లక్ష్యాన్ని నెరవేర్చేందుకు లక్ష్యంతో ముందుకు సాగుతున్నట్లు రాష్ట్ర సమాచార హక్కు చట్టం కమిషనర్ బొర్రెడ్డి అయోధ్య రెడ్డి వెల్లడించారు. బుధవారం యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ సమాచార హక్కు చట్టం కమిషనర్లు చంద్రశేఖర్ రెడ్డి, శ్రీనివాస్ పర్వీన్, విశాల, భూపాల్, వైష్ణవిలతో రాష్ట్ర వ్యాప్తంగా వేగంగా తక్కువ వ్యవధిలోనే సత్వర సమాచారం అందించేందుకు కృషి జరుగుతోందన్నారు. ఆర్టీఐ కమిషన్ సభ్యులుగా బాధ్యతలను చేపట్టిన నాటికి రాష్ట్రంలో 18,000 దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయని, నేటి వరకు సుమారు 15,000కు పైగా పరిష్కారం లభించిందన్నారు. 15 జిల్లాలలో 13 ప్రభుత్వ శాఖలలో పూర్తిగా పరిష్కారం జరిగిందన్నారు. 2 సంవత్సరాలుగా కమిషన్ లేని కారణంగా అధికారులు పట్టించుకోకపోవటం ప్రజలలో అవగాహన తగ్గిపోయిందని అన్నారు. ప్రభుత్వ ప్రతి కార్యాలయంలో సిటిజన్ చార్ట్ తప్పనిసరిగా ఏర్పాటు చేయాలన్నారు. సమస్యలపై దరఖాస్తు చేసుకునే విధానంలో ప్రజల అవసరం అన్నింటినీ నేర్పిస్తుందని అన్నారు. మీడియా వాలంటీర్ల ద్వారానే ప్రచారం జరుగుతోందని, ప్రత్యేకంగా జిల్లాల వారీగా కమిటీలు లేవని స్పష్టం చేశారు. అధికారులు ఫిర్యాదుల పట్ల స్పందించినట్లయితే కమిషన్ కు ఫిర్యాదు చేయాలన్నారు. రికార్డులు సక్రమంగా నిర్వహణ చేపట్టాలని, ఉన్నది ప్రజల కోరిక మేరకు అందించాలని సూచించారు. సమాచార హక్కు చట్టం విస్తృత ప్రచారంతోనే సమాజంలోని అవినీతి మూలాలను పెకిలించవచ్చని, రాష్ట్ర ప్రభుత్వ కార్యాలయంలో సిటిజన్ చార్ట్ విధిగా సమాచార హక్కు చట్టం బోర్డును ఏర్పాటు చేసి వివరాలు అందించాల్సిందిగా ఆయా శాఖల అధికారులపై బాధ్యత ఉందని అన్నారు.
దీంట్లో ఎందుకంటే ఆల్మోస్ట్ అన్ని విషయాలు కవర్ అయినాయి, డిస్కసింగ్ వచ్చింది. అయితే కమిషన్ ప్రభుత్వం వేసినటువంటి కమిషన్కు ఎంత బాధ్యత ఉందో, ఎంత చేస్తుందో అనేది మీకంటే అంటే మీడియా కంటే చాలా తక్కువ.
అవునా? నమస్తే.
మీడియా దాదాపు అనుకుంటే 100 చేయొచ్చు, అండ్ కమిషన్ అనుకుంటే కేవలం certain dates, certain time, certain period ఉంటుంది.
దాంట్లో వాట్సాప్ పెట్టి నేను
సో ఇక్కడ నాకు అర్థమైంది ఏంటంటే మాకంటే మీరు శక్తివంతులు మీడియా ప్రెస్ వాళ్ళు.
హ్యాండ్సప్ కాదు, నాకు వాట్సాప్ పెడితే హ్యాండ్సప్ వస్తుంది.
ఎందుకంటే ప్రతి మండలంలో మీ ప్రయత్నం ఉంటుంది, మీ ప్రమేయం ఉంటుంది. మీకు తెలియని ఎంఆర్ఓ ఉండడు, మీకు తెలియని DT ఉండడు, డిప్యూటీ తహసీల్దార్ ఉండరు.
Sure sure.
ఆల్మోస్ట్ ఆల్ జిల్లా యంత్రాంగాన్ని కూడా ప్రభావితం చేసేటటువంటి మహానుభావులే ఉన్నారు ఇక్కడ. నా రిక్వెస్ట్ ఏంటంటే మీరే ఒక యుద్ధ ప్రాతిపదిక మీద ఏదైతే అవేర్నెస్ మీటింగ్ అన్నారో అది ఒకవైపు మీరు హింటిస్తున్నారు, దాన్ని చేయాలనేటటువంటి ఆలోచన కూడా వస్తుంది మాకు కూడా. అట్లాగనే ఇతరత్ర ఎన్జిఓస్ కొన్ని రైట్ యాక్టివిటీస్ పెట్టినటువంటి ప్రోగ్రాంలలో కూడా మేము అటెండ్ అవుతున్నాం, అక్కడ కూడా ఇదే చెప్తున్నాం. ఇది జరుగుతున్న క్రమంలో మీకు నా అడ్వైస్, ఒక చిన్న సూచన, నా సొంత అభిప్రాయం ఏంటంటే ప్రతి మండలంలో ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో మీరు కాలు పెట్టిన ప్రతి దగ్గర సిటిజన్ చార్ట్ ఎక్కడుంది, సిటిజన్ చార్ట్ ఎందుకు మెయింటైన్ చేస్తలేరు, మీ 1-2 రిజిస్టర్లు ఎక్కడున్నాయి, అది ఏమైతుంది, అది మీరు దాని మీద అట్లీస్ట్ మీ ఆఫీసు పరిధిలోనే మీ స్టాఫ్లోనే కనీసం క్వార్టర్లీ ఒకసారైనా మీరేమన్నా రివ్యూ పెట్టుకుంటున్నారా, ఎన్ని కేసులు వచ్చినాయి మీ దగ్గర ఈ నెలలా?
ఆ హీరింగ్ కండక్ట్ చేసినప్పుడు వాళ్ళు అడుగుతున్నటువంటి సమాచారం, దాని యొక్క లక్షణం, దాని యొక్క పద్ధతి, దాని వాళ్ళు అడుగుతున్న తీరు, ఇవన్నీ తెలుస్తాయి.
అటువంటి వాటి పట్ల ఎట్లా ఉండాలి అనేది కూడా ఒకటి ఉంటుంది. చట్టం ప్రకారం ఆయన ఎవరు అనేది అనవసరం. చట్టం ప్రకారం ఆయన అన్ని ఆర్టీఐ చట్టం ఏం చేస్తుంది, నిర్దిష్టంగా అడగాలి. నువ్వు ఊహాజనితమైన ప్రశ్నలకి తావులేదు, అదైతే ఎట్లయితుంది, ఇదైతే ఎట్లయితుంది, ఇవన్నీ లేవు. రికార్డులో ఏది ఉంటే అదే అడగాలి. రికార్డులో ఆయన రాయకపోతే ఆయన నేరం, రికార్డులో ఉన్నది ఇవ్వకపోతే తప్పు, రికార్డులో మెయింటైన్ చేయలేదు, మెన్షన్ చేయలేదు తప్పు, రికార్డులు లేవంటే తప్పు. రికార్డులో ఉన్నది అడగాలి, రికార్డులో ఉన్నదే ఇవ్వాలి. రికార్డులో లేనిది సృష్టించి ఇవ్వడానికి లేదు ఆఫీసర్స్. రికార్డులో లేనిది అడగడానికి ఆర్టీఐ యాక్టివిస్టులకి లేదు. రికార్డులో లేనిది అడగద్దు, రికార్డులో లేనిది సృష్టించి రికార్డు తయారు చేసి సమాచారం ఇవ్వద్దు. రికార్డు లేదుంటే అది ఇవ్వాలి. రికార్డు లేదన్నాడు అనుకో, ఎందుకు లేదు రికార్డు, ఎందుకు మెయింటైన్ చేయట్లేదు, దానికో చట్టం ఉంది, రికార్డు యాక్ట్ అని, రికార్డు మెయింటెనెన్స్ యాక్ట్ అని ఒకటి ఉంటుంది. ఏ రికార్డు ఎన్ని సంవత్సరాలు భద్రపరచాలి అనేది చట్టం ఉంది. ఒక రికార్డు 3 సంవత్సరాలు, ఇంకో రికార్డు 5 సంవత్సరాలు, ఇంకో రికార్డు 10 సంవత్సరాలు, దానికి కూడా పారామీటర్స్ ఉన్నాయి. ఊరికనే నా దగ్గర రికార్డు లేదు అంటే అట్లా ఉండదు. రికార్డు యాక్ట్ ఉంది, రికార్డు యాక్ట్.
చాలా ఎక్కువ జనాల్లో చెప్తే వాళ్ళకు కూడా ఈజీ ఐడియా ఉంటుంది. అసలు ఇది 41B గురించి ఆఫీసర్స్ కానీ పబ్లిక్ కానీ తెలియదు చాలా మటుకు. సో మేము ఈ ప్రోగ్రామ్ చేస్తున్నంటే అవగాహన కూడా ఆఫీసర్స్, కొత్త ఆఫీసర్స్ వచ్చారు, వాళ్ళకి అసలు దీని మీద అవగాహన లేదు కాబట్టి మేము ఏదైతే డిస్ట్రిక్ట్స్ వెళ్తున్నామో అది ఇది కూడా జరుగుతుంది side by side.
Public awareness కోసం ఏమైనా కార్యక్రమాలు తీసుకుంటున్నారు?
పబ్లిక్ అవేర్నెస్ కోసం we are planning to do, but first officers ఒకసారి సెట్ అయిపోతే మళ్ళీ పబ్లిక్ కోసం చేస్తాం అనేసి అనుకుంటున్నాము. Not yet decided officially.
ముఖ్యంగా పబ్లిక్లో అవేర్ సమాచార హక్కు చట్టం కింద కొంచెం తక్కువగా ఉండేది కేసు, 400 నుంచి 500 మధ్యలో రాష్ట్ర స్థాయికి, అంటే ఫస్ట్ అప్పీల్ దాటి సెకండ్ అప్పీల్ మన కమిషన్లో చేయాలి. మొదట దరఖాస్తు పెడతారు, దరఖాస్తు తర్వాత ఫస్ట్ అప్పీల్, ఫస్ట్ అప్పీల్ తర్వాత సెకండ్ అప్పీల్ అనేది కమిషన్లో ఉంటుంది. కమిషన్కి వచ్చేసరికి 400 నుంచి 500 మధ్యలో యావరేజ్గా ఉండేది. ఇప్పుడు 735కి వచ్చింది. అంటే కమిషన్ మీద విశ్వాసం పెరగడం వల్ల, కమిషన్ సత్వరంగా సమాచారాన్ని ఇప్పిస్తుందనే నమ్మకం పెరగడం వల్ల సమాచార హక్కు చట్టం సెకండ్ అప్పీల్స్ కోసం ఎక్కువ వస్తున్నాయి. వీటన్నిటిని కూడా వేగంగా పరిష్కరిస్తున్నాం. 735 యావరేజ్గా వస్తుంటే మేము 1000కి పైగా కేసులను మేము డిస్పోజ్ చేసుకుంటూ వస్తున్నాం. ఇంకా మిగిలిన శాఖలు కూడా సాధ్యమైన తొందరగా అన్ని సమాచార హక్కు దరఖాస్తులు అన్నింటినీ పరిష్కరించాలని, జిల్లాలను కూడా లక్ష్యం చేసుకుని ఒక్కొక్క జిల్లాను లక్ష్యం చేసుకుని జీరో పెండెన్సీ తీసుకొస్తున్నాం. ఇప్పుడు 16వ జిల్లాగా యాదాద్రి భువనగిరికి వచ్చినాం. మధ్యలో ఒకసారి అనుకున్నా కూడా ఎలక్షన్ నోటిఫికేషన్ వల్ల కొంత వాయిదా వేయడం జరిగింది. ఇప్పటికిప్పుడు ఈరోజు నలుగురు కమిషనర్లు వచ్చినాం. పెద్దలు శ్రీనివాస్ గారు, భూపాల్ గారు, పర్వీన్ గారు, నేను, నలుగురం 4 30లు దాదాపు 120 కేసులు ఈరోజు పెండింగ్స్లో పూర్తయిపోతాయి. ముందు పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్స్, తర్వాత అప్లేట్ అథారిటీస్తోని సమావేశం, ఆ సమావేశం తర్వాత 120 కేసుల హియరింగ్ పూర్తవుతుంది.
మిగతాయి కూడా ఇంకేమైనా కొత్తగా వచ్చిన, ఇప్పుడు ఈ పాత పెండెన్సీ అయిపోతే కొత్తగా వచ్చిన దరఖాస్తులను కూడా సాధ్యమైన తొందరగా తీసుకొని సమాచారాన్ని ఇప్పించడానికి కమిషన్ పనిచేసుకుంటూ పోతున్నది. మీకు తెలుసు సమాచారం హక్కు చట్టం ఎందుకు వచ్చింది అంటే, జర్నలిస్టులుగా మీరు రిలేటెడ్ సెక్షన్, మీరే ల్యాంప్స్ కాబట్టి, సొసైటీకి ల్యాంప్స్ కాబట్టి, మనం మీన్ వైల్ నేను కూడా జర్నలిస్ట్నే కాబట్టి మా ఇద్దరికి జర్నలిజం బ్యాక్గ్రౌండ్ పివి శ్రీనివాస్ గారికి నాకు. ల్యాంప్గా ఎక్కడైతే చీకటి ఉంటుందో అక్కడనే బ్యాక్టీరియా ఫామ్ అవుతుంది, అక్కడనే నెగిటివ్ ఉంటుంది. ఎక్కడైతే మనకు సన్లైట్ ఉంటుందో అక్కడ వెలుతురు ఉంటుందో అక్కడ బ్యాక్టీరియా తక్కువ ఉంటుంది, అవినీతి తక్కువ ఉంటుంది. అందుకని ఈ చట్ట లక్ష్యం కూడా జవాబుదారితనం, పారదర్శకత. మన పెడుతున్న ప్రతి రూపాయి కానీ, చేస్తున్న అభివృద్ధి కానీ, చేస్తున్న మనం 24 గంటలు నిర్వర్తిస్తున్న విధులు కానీ అన్ని ప్రజలకు అందుబాటులో ఉండాలనే లక్ష్యంతో ఏర్పడిన ఈ చట్టాన్ని, చట్టపు లక్ష్యాన్ని మనం నెరవేర్చడానికి కమిషన్ దృఢ చిత్తంతో దీక్షాబద్ధులై కమిషన్ పనిచేస్తున్నది. ప్రభుత్వానికి కూడా ఇది అదనంగా బలం చేకూర్చి ప్రజలకు ప్రభుత్వం మీద, ప్రభుత్వ పథకాల మీద, ప్రభుత్వ యంత్రాంగం మీద విశ్వాసం కల్పించడానికి.